సో ఫ్రెండ్స్, ఈ చెట్టుకు అయితే చూస్తున్నారు కదా పువ్వులు అయితే ఎన్ని కాసినాయి అనేది అయితే. సో మా మమ్మీ అయితే మన ఫ్రెండ్స్కి అయితే చూపిద్దాం వీడియోది అని అయితే అరిచింది. అందుకని చెప్పి నేనైతే వచ్చి మీకోసం వీడియోని అయితే తీస్తున్నాను. సో ఈ పువ్వులు పెద్ద మేము వాడము, అసలు తెంపము కూడా తెంపము, అవంతా అవే పెరుగుతాయి, అవంతా అవే మూసుకుపోతాయి. సో పెరిగి మూసుకుపోయినాకనైతే ఇట్లా కొంచెం వాడిపోయినట్టయితే కనిపిస్తుంది, ఇట్లా మూసుకుపోతాయి అవంతా అవే. కొంచెం ఈవినింగ్ టైం అయితే మూసుకుపోతాయి ఫ్రెండ్స్, ఎందుకో మళ్ళీ నాకు కూడా తెలియదు. సో ఇది. అండ్ మా మమ్మీ అయితే ఆడ ఊడుస్తుంది అనమాట. సో మా మమ్మీ అయితే పొద్దున్నుంచి అయితే వండుకొని ఉండే, పొద్దున్నుంచి అంటే నిన్న మొత్తం వండుకుంది. అండ్ పొద్దున కూడా ఫాస్ట్గా అయితే లేవ్వలేదు, కొంచెం ఇంకా కొంచెం కాళ్ళు నొప్పిలేస్తున్నాయని. సో అందుకని చెప్పి అయితే మళ్ళీ ఇప్పుడు బయటికి వచ్చి అయితే ఊడుస్తుంది, నిన్న కూడా ఉడవలే. సో అందుకని చెప్పి ఇక్కడ కొంచెం చాలా చెత్తనైతే ఉంది. అండ్ మొత్తం మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేసినాము. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 9:50 అయితే అవుతుంది. సో ఈ టైం కూడా అయితే మా మమ్మీ ఊడుస్తుంది ఈడ. అండ్ వీళ్ళు కూడా వచ్చిండ్రు, ఇంకా మా మమ్మీ వచ్చిందని చెప్పి. మా చించెలేమో బుక్ పట్టుకొని అయితే వచ్చింది, జనరల్ నాలెడ్జ్ అని చెప్పి.
నేను కూడా బుక్ పట్టుకొని వచ్చిన.
సో వీడేమో తిక్క తిక్కది పట్టుకొని వచ్చిండు. సో ఇది ఎప్పటిదంటే ఫ్రెండ్స్, ఇది జనరల్ నాలెడ్జ్ బుక్ 2021ది చూసిండ్రు కదా.
ఏయ్,
సో అప్పుడు ఎప్పుడో కొంటే అసలు నేను ఇప్పటివరకు ఓపెన్ చేయలేను, చదవలేను. మా చించెల్లి అయితే దాంతో ఇంకా వాడుకొని ఆడుకుంటూనైతే ఉంటుంది. అండ్ మా చించెల్లి ఎందుకో ఎట్లా కట్టుకుని చూడండి డ్రెస్. సో మా తమ్ముడు అయితే ఇంకా పేపర్లు చింపి దానికి పిన్ను కొట్టి స్టాప్లర్ కొట్టి ఏదేదో చేస్తుంటాడు తిక్క తిక్కగా.
ఇదొక బుక్.
అబ్బో.
అబ్బా, పిచ్చి పిల్లగాడు, పిచ్చి పిల్లగాడు, గాడు గాడు గాడు.
సో ఫ్రెండ్స్, నేను వీడియో తీసుకున్నానని చెప్పి చూడండి. మా మామ అంటే ఈరోజు సండే కదా, అందుకని చెప్పి మా మామనైతే వచ్చిండు. సో పోతున్నాడు మళ్ళీ. వర్షం అయితే వస్తుంది, కొంచెం చినుకులు అయితే పడుతున్నాయి. బాయ్
బాయ్ బాయ్.
పండు చిన్ను, ఏ రావే ఓ ఇంట్లోకి రండి, నేను గేట్ వేసేస్తున్నాను.
ఏయ్ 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 ఏయ్.
ఏయ్ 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 నోరు మూయ్. పద ఇంట్లోకి రా.
అవి తెంపు.
అది తెంపద్దు కానీ ఇంకా రా ఇంట్లోకి రా, తొందరగా రా. లేదు. సో ఫ్రెండ్స్, నేను ఎప్పుడైనా అయితే తీయి బయటకు అయితే వచ్చినాను. సో నేను ఇట్లా వస్తే ఇంకా మా మమ్మీ అయితే అసలు నిన్న మొన్ననైతే పెద్దగా బట్టలు అనేది అయితే ఉతకలేదు, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేక అండ్ కొంచెం కొంచెం అంటే కుదరలేదు బట్టలు ఉతకడానికి. సో చాలా రోజులు అయితే అయ్యింది, అందుకని చెప్పి ఈరోజు అయితే బట్టలు అన్నీ అయితే ఉతికేసింది. ఫస్ట్ మా డాడీ అయితే ఉతికింది చూసిండ్రు కదా. ఫస్ట్ అయితే మా మమ్మీ ఏది చేసినా ఫస్ట్ మా డాడీవే చేస్తుంది. మా డాడీ పనులే ఫస్ట్ చేస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మా బట్టలు అయితే ఉతుకుతుంది. తిన్నదా తినలేదా? తిన్నావా మమ్మీ?
తిన్నా.
ఎప్పుడు తిన్నావే?
నీ పక్కనే కదనే కూర్చొని తింటే.
నా పక్కల నేనైతే చూడలేదు.
ఎక్కడ పెట్టుకున్నావు? నీ పక్కన కూర్చొని తొందర.
సో ఫ్రెండ్స్ ఈడనైతే ఉంది చూడండి. మా మమ్మీకి హెల్పింగ్ కోసం మా తమ్ముడు కూడా చూడండి ఎట్లా వచ్చి కూర్చున్నాడు ఆడ. సో మా మమ్మీ బట్టలు ఉతుకుతుంటే వానికి
వాడు బాగానే వాడు
వాడు బట్టలు ఉతుకుంటున్నాడు అంటే వాని బనీన్ ఉంది కదా, వాని బనీన్లో అయితే ఉతుకుంటున్నాడు. ఇప్పుడైతే పిండుతున్నాడు అనుకుంటా నాకు తెలిసి. ఒకసారి నేనైతే బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉతికిండు వాని బనీను, ఉతికి బాగా పిండుతున్నాడు. పిండి మళ్ళీ దేంట్లో వేసాడు, దేంట్లో వేసావు తమ్ముడు?
ఆల్ఫా.
ఆడొకడు ఉతికి ఆరేసుకుండు చూడు.
అంతే ఇంకా మళ్ళీ నీళ్ళు లేయరా? నీళ్ళు లేచి పిండరా ఇట్లా?
ఆడొకడు పిండి ఆరేసుకుండు చూడు.
మా ఏయ్,
మళ్ళీ దాంట్లో వేసిండు, మళ్ళీ పిండుతాడేమో. మళ్ళీ మంచి నీళ్ళలో వేయాలి. సో ఇది ఆల్రెడీ అయితే ఉతికేసిండంట వండి బనీన్, చూస్తున్నారు కదా.
నేను ఉతికేసిన.
సో మన బనీన్ అయితే ఉతికేసుకున్నాడంట. వంకర టింకర ఆరేసిండు, ఏం మరకలు కూడా పోలే, అట్లే ఉంది ఎట్లుందో అట్లా. సో ఇంకా పాపం మనకు వచ్చినట్టు అయితే ఉతుకుతున్నాడు. సో మా మమ్మీ అమ్మా ఇంకా నాన్న ఎన్నిగానే ఉన్నాయి, అన్నిగానం ప్యాంట్లు ఉన్నాయి మళ్ళీ చెట్ల ఇంకా ఎన్ని ఉన్నాయి.
ఏంది ఎట్లే అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి కంప్లీట్.
సో ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే ఉతికి మళ్ళీ ఐరన్కి అయితే ఇచ్చేసేయాలి. ఎందుకంటే ఇప్పుడైతే ప్రస్తుతం మా డాడీకి ఐరన్ చేసిన బట్టలు అయితే ఉన్నాయి కాబట్టి ఇంకా అడుగుతలేడు. సో ఐరన్వి కూడా లేకపోతే ఏది ఐరన్కి ఇయ్యలేరా అని చెప్పి అయితే అడుగుతాడనమాట. సో మా మమ్మీ అయితే బట్టలు ఉతికేస్తుంది. అండ్ ఈ సాయంత్రం వరకు ఆరేసి రేపైతే ఐరన్కి అయితే ఇచ్చేసేది.
ఇంకోటి ఉంది నాది.
ఇంకా మా తమ్ముడు కూడా వాని పనులు వాడిని చేసుకుంటున్నాడు, ఎందుకంటే నేను టీవీ బంద్ చేసిన అని చెప్పి.